మనము శ్రీకృష్ణుడు మాత్రం ప్రపంచంలోకి గొప్ప ఫిలాసఫర్ అని మనం చెప్పవచ్చు అన్నమాట. అరిస్టాటిల్, ప్లాటో, ఇలా ఎంతోమంది గ్రీక్ ఫిలాసఫర్స్ ఉన్నారు. వీళ్ళంతా కేవలం 2000 సంవత్సరాల ముందు వాళ్ళే. శ్రీకృష్ణుడు 5000 సంవత్సరాల ముందు వాడు.
సార్, శ్రీకృష్ణుడితో వాళ్ళని కంపేర్ చేద్దాం సార్.
మన దేశం అంటే అవును,
వాళ్ళంతా మనది కాపీ కొట్టి వాళ్ళు they know only 0.001%.
<laughs> అవును,
Srikrishna పరమాత్మ సుప్రీం, మొట్టమొదటి ఫిలాసఫరు, గైడ్. అదొకటే కాదు సార్, ఆయన ఇంటర్ డైమెన్షనల్ గా పుట్లోనే ఒక చోట ఈ ఫలానా వ్యక్తి మీద కోపం ఉంది, ఎందుకు కోపం ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ కాంప్రమైజ్ చేసి ఇక్కడ కాంప్రమైజ్ చేసి మీ ఇద్దరు ఎదురు పడేటప్పటికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు ఆల్రెడీ నీ గురించి అంటే ఇట్లాంటి చాలా ఉన్నాయంట సార్ అద్భుతాలు.
ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు మనం కాదండి, విదేశాలలో భగవద్గీత మహాభారత అధ్యయనము చాలా గొప్పగా చేస్తారు. కేంబ్రిడ్జి, ఆక్స్ఫర్డ్ ఇట్లాంటి ప్రసిద్ధమైన యూనివర్సిటీస్ లో how to run the society అని భారతం బేసిస్ మీద అనాలిసిస్ చేస్తుంటారు. ఎంతో మంది పిహెచ్డీలు కూడా తీసుకున్నారు.
ఎందుకు సార్ ఇప్పుడు మన వాళ్ళకి పిచ్చి బుక్కులు తీసేసి మహాభారతము ఇట్లాంటి భాగవతం దాంట్లో మంచి స్క్రిప్చర్స్ ఇస్తే మన వాళ్ళు బాగుపడరు సార్, బ్రహ్మాండంగా బాగుపడతారు సార్.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు పాటిస్తున్నారు. మనము దాన్ని కొంచెము ఎక్కువ చులకన భావంతో చూస్తున్నాం.
మనకు లేదు కదా సార్, అదే ఇతర మతాలకు ఉన్న ఫ్రీడమ్ మనకు లేదు. వాళ్ళు మదర్సాలకు వెళ్ళి వాళ్ళది ప్రీచ్ చేసుకోవచ్చు, 10th కూడా వాళ్ళు రాసుకోవచ్చు, వాళ్ళు వచ్చేయచ్చు. మనం అదే మహాభారతం భాగవతం మన పిల్లలు చదివి 10th రాపిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? గవర్నమెంట్ మనకు ఫెసిలిటీ లేదు.
ఇప్పుడు మార్పు వస్తుంది కాబట్టి ఇవన్నీ మనం వస్తాయని చెప్పి మనం కోరుకుందాము.
ఇచ్చింటే బాగుండేది, మనం నేర్చుకోవాలి. Yes sir.